డబ్బులు ఊరికే రావు, ఎవ్వరు ఇవ్వరు. యూట్యూబ్ నుంచి డబ్బు సంపాదించుకోవాలి. కలేజా కావాలి, సత్తా కావాలి, దిమాగ్ కావాలి, బ్రెయిన్ కావాలి. ఎట్లా వ్యూస్ కొట్టాలి, ఎట్లా సబ్స్క్రైబర్స్ పెంచుకోవాలి, ఎట్లా యూట్యూబ్ నుంచి డబ్బులు రాబట్టుకోవాలన్న ప్లాన్, మాస్టర్ తెలివి ఉండాలి. అదిరా తెలివంటే. ఉట్టుట్టిగా అప్పులు చేసి ఎవడు ఇయ్యాడు. మళ్ళీ అప్పులు ఇచ్చాడనుకో, దానికి ఇంట్రెస్ట్ అంటారు, 1%, 2%, 3%, 10% ఇంట్రెస్ట్. అవన్నీ ఎందుకు? అప్పు చేయకుండా యూట్యూబ్ నుంచి మెంబర్ అయ్యి యూట్యూబ్ నుంచి బ్రహ్మాండంగా సంపాదించుకోవచ్చు. లేడీస్ ఎస్పెషల్లీ ఇంట్లో ఉంచి వద్దంటే డబ్బు, కావలసినంత డబ్బు, అవసరంకి తీరేదానికన్నా ఎక్కువ డబ్బు సంపాదించుకోవచ్చు. ట్రై చేయండి యూట్యూబ్ నుంచి. వద్దు, అప్పులు చేయవద్దు, యూట్యూబ్ నుంచి సంపాదించుకోండి.